బెదిరియుండ్రి, అవి చెయ్యరు. లేకుంటే మాత్రం మీ కాలనీ వాళ్ళు ఖచ్చితంగా ఎన్నో జైలు పోతారు, పది మంది ఇరవై మంది, అది పక్కా జరుగుతుంది. గంజాయి కేసుల కొంతమంది పోతారు, దొంగతనం కేసుల కొంతమంది పోతారు, కొంతమంది పోతారు. కాబట్టి మీరు అందరు సంఘటితంగా ఉండుర్రి, ప్రతి ఇంటి వాళ్ళు కొట్లాడకూడదు, అందరు కలిసి ఉండుర్రి, కలిసి పని చేసుకోరి. మేము అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారు కానీ హనుమంతన్న కానీ మనకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిర్రు. వాళ్ళు ఇవాళ స్వేచ్ఛ ఇవ్వబట్టే ఇవాళ ఎక్కడ లేని ప- నిధులు రామాయంపేటలో పెడుతున్నాం, మెదకులు లేని ఫండ్స్ కూడా రామాయంపేటలో పెట్టుకొని పని చేస్తున్నాం. ఒక్కొక్క వర్క్స్ అన్ని చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ పొద్దున ఏడున్నరకే మనం ఎంఆర్ఓ, అప్పటికి ఎనిమిది గంటలకే రమ్మన్నారు వీళ్ళు, కానీ ఎంఆర్ఓ నుంచి బస్ స్టాండ్ వరకు రోడ్ అధ్వానమైంది, ఆ రోడ్ స్టార్ట్ చేసినాం ఇవాళ పని. ఇవాళ ఎస్సీ కాలనీ దాస మొత్తం రోడ్లు ఇవాళనే స్టార్ట్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా డ్రైనేజ్ చేసి లైన్ రోడ్లు స్టార్ట్ చేస్తున్నాం. ఒక్కొక్క వార్డు అన్ని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. మీ కాలనీ కూడా పూర్తి స్థాయిలో చేపిస్తాం. నేను వీళ్ళకి పదే పదే చెప్పడం జరిగింది, ఓట్లన్నీ నిన్ను ఉన్న వాళ్ళు ఇళ్ళకి మార్చుకుంటే అవసరమైతే దీన్ని వార్డే చేపిస్తా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మీ దాంట్లో ఒక ప్రతినిధి ఉంటే పనులన్నీ అయితే ఈజీగా అవుతాయి కాబట్టి, మీరు వాళ్ళు మా దృష్టికి తెస్తే ఈజీగా అవుతాయి కాబట్టి రేషన్ షాప్ కూడా ఈయనే పెట్టిస్తా అని చెప్పడం జరిగింది. మీరు ఓట్లన్నీ ఈ వాళ్ళు ఇల్లు ఉన్న వాళ్ళంతా ఇళ్ళకి మార్చుకుంటే రేషన్ షాప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయని నేను శాశ్వత ప్రయత్నిస్తా, ఎమ్మెల్యే గారిని ఒప్పించి ఇక్కడ షాప్ పెట్టిస్తాను. కాబట్టి మీరు మీరు సమస్యలను నా దృష్టికి తీస్తానండి. శర్మదే మీరు ఎవ్వరు తెచ్చినా సరే, మా చిన్న అమ్మాయి తెచ్చినా తీసుకొచ్చినా నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఖచ్చితంగా పని చేపిస్తా. మీకు బస్సు గురించి అడుగుతారు, బస్సు మేము ఒక వంద సార్లు హనుమంతాన్నే ఫోన్ చేసిండు. హనుమంతరావు గారు మే- మేడ్చల్ డిపోలకు ఫోన్ చేస్తే వాళ్ళు వేసిర్రు, ఆరు ఎనిమిది బస్సులు వేసిర్రు. వేస్తే ఒక్క బస్సులో కూడా ఒక్కరు ఎక్కలే, కంచి ఖచ్చితంగా ఒక నెల దింపిర్రు. నెల దింపితే బస్సులు ఎక్కలేరు. వాళ్ళు డిఎం మళ్ళీ ఫోన్ చేసి సార్ మీరు తిడుతుర్రు, ఆడ బస్సులు ఎవరు ఎక్కలేరు అని చెప్తే డిపో బంద్ చేసిండు. ఎందుకంటే వాళ్ళకి ఆరు కిలో అమ్మ నువ్వు విను, ఆ వేసిండు బస్సులు ఏ- వేసిండు, నేను ఉన్నా కదా, వేసిండు ఆరు బస్సులు ఏం వేసిండు. వాడు ఆరు కిలోమీటర్లు ఎక్కువ అవుతుందని వాడు అట్లే పోయిండు. మాకు రికార్డు తీసి పెట్టిండు వాడు ఆరు కిలోమీటర్లు ఎక్కు- అమ్మ చెప్పేది ఇను, పోయినాయి పిండు, మీకు మీకు తెలియదు, పోయిండు పోయిండు బస్ ఎక్కుతాడు వాడా వెళ్ళిపోతుండు. ఆ- ఆరు బస్సులు నడిపిండాడు. చెప్పేది ఇను కదా, నేను చెప్పేది ఇను అమ్మ, నీకు తెలియదు, నేను చెప్పేది ఇను కదా. వాడు డిఎం.